కౌలుదారీ కార్డులు ఉండటం వల్ల వాళ్ళకి విత్తనాల్లో సబ్సిడీ కానీ, ఏదన్నా పంట నష్టంలో మరి ఇన్పుట్ సబ్సిడీ విషయంలో కానీ, మరి ఏదైతే రైతు భరోసా విషయంలో కానీ, బ్యాంకు లోన్ల విషయంలో కానీ, సున్నా వడ్డీ విషయంలో కానీ అన్నీ కూడా ఈ కౌలు కార్డు ద్వారా ఈ కౌలు రైతులందరూ కూడా పొందటం జరిగేది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని గాలి కొదిలేసే పని చేశారు. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ కౌలుదారి 10 లక్షల మందికి చేయాలని టార్గెట్ పెట్టుకుని 9,30,000 మందికి కార్డులు కల్పించే కార్యక్రమం చేసినా, మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ విషయంలోనూ కూడా సహకరించకుండా కౌలుదారి కార్డులు 9,30,000 మందికి చేసినా వాళ్ళకి మరి విత్తనాల సబ్సిడీలో కానీ, సున్నా వడ్డీలో కానీ, అయితే రైతు భరోసా ఎలాగ లేదో వాళ్ళు ఏదో ఇదన్నారు, ఇది మన అన్నదాత సుఖీభవ అని ఏదో పెట్టారు. అది 26,000 రూపాయలు చెప్పారు. ఆ 26,000 రూపాయలు కూడా ఒక్క రూపాయి ఇచ్చే కార్యక్రమం చేయలేదు. అది కేంద్రాన్ని నుంచి వచ్చింది మాత్రం అది వచ్చింది. వీళ్ళు ఇచ్చేది మాత్రం ఏమీ చేయకుండా రైతులకి గాలి కొదిలేసే కార్యక్రమం చేశారు. ఇవాళ కౌలుదారి రైతులు బాధ వర్ణాతీతం. ఎంచేతంటే ఈ రాష్ట్రానికి రైతే వెన్నెముక, అందులో మెయిన్ కౌలుదారులు 70-80% రైతాంగం కౌలుదారులే కాబట్టి అందులో 10 లక్షల మంది కౌలుదారులకి సెంటు భూమి కూడా లేని వాళ్ళు 10 లక్షల మంది ఉన్నారు. ఈ 10 లక్షల మంది కూడా వాళ్ళకి సెంటు భూమి కూడా లేదు. ఓన్లీ కౌలు దాని మీద చేసే దాని మీద ఆధారపడి బతికేవాళ్ళు. వాళ్ళకి ఈ కార్డులు చేసి ఒక చట్టబద్ధత కల్పించి ప్రభుత్వం ద్వారా వచ్చే అన్నీ కూడా వాళ్ళకి అందే విధంగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి పెద్దపేటేసి ఎన్నో రకాలుగా మేలు చేసే కార్యక్రమం చేశారు. పంట నష్టం వచ్చినా మరి బ్యాంకు రుణాలు ఇవ్వాలి. ఎంచేతంటే 3 రూపాయలు 5 రూపాయలు వడ్డీలు తెచ్చుకుని నడ్డిరిగిపోయే పరిస్థితి దారుణాతి దారుణంగా. ఎంచేతంటే ఇవాళ రైతా దగ్గర మళ్ళీ మన దళారీ ఎంటర్ అయిపోయారు. దళారీ ఎంటర్ అయిపోయి అక్కడ కూడా 200 రూపాయలు లాస్ అయిపోతుంది కౌలుదారి రైతులకి. అది లాసు, మళ్ళీ ఇంట్రెస్ట్ లాసు, ఇది ప్రతిదీ కూడా మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా ఈ కౌలుదారి కార్డు లేకపోవటం వల్ల మరి కౌలుదారి రైతు చాలా బాధ నరకం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఏ మాత్రం కూడా ఈ కూటమి ప్రభుత్వం అస్సలు ఆలోచనే చేయకుండా, మరి ఇంత గతంలో చెప్పేవారు వ్యవసాయం దండగా అంటాడు చంద్రబాబు నాయుడు ఎప్పుడో నీకని, వ్యవసాయం దండగా అదే కనపడుతుంది, అదే రీతిలో వాళ్ళ పాలన ఉంది. ఇవాళ ఏ మాత్రం కూడా ఆలోచన లేకుండా మరి వాళ్ళ కౌలుదారులకు మేలు చేయాలని తపన లేకుండా ఆ కౌలుదారిని గాలికి వదిలేసిన ఈ కూటమి ప్రభుత్వం ఇప్పుడైనా కళ్ళు తెరిచి, ఎంచేతంటే 15 రోజులు ఉంది ఇంకా నెక్స్ట్ మళ్ళీ పంట వేయటానికి 15 రోజులు టైం ఉండగా ఈ 15 రోజులు ఏ మాత్రం కూడా ఉలుకు పలుకు లేకుండా ఉన్నారు. ఇవాళ పొగాకు విషయంలో కూడా 500 కోట్ల రూపాయలు పెట్టి మార్క్ఫెడ్ని ఇన్వాల్వ్ చేసి పొగాకును కొన్ని కార్యక్రమం చేశారు. ఇవాళ పొగాకు రైతులు చాలా అన్యాయం అయిపోయారు. ఇది శ్రీమా కంపెనీ అయిన నారుతో మీరు అది వేయండి, మేము అందరం కూడా కొంటామని కంపెనీల వాళ్ళందరూ కూడా చెప్తే దాన్ని మీరు పట్టించుకోకుండా మరి వాళ్ళందరూ కూడా కంపెనీ వాళ్ళు పారిపోయే పరిస్థితికి వస్తే ప్రభుత్వంగా మీరు ముఖ్యమంత్రిగా ఏ బాధ్యత తీసుకుంటారని చెప్పి నేను అడుగుతున్నాను. నేను ఇవాళ పొగాకు రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఎవరు ఉంది? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉంది, ఈ రాష్ట్ర వ్యవసాయ మంత్రికి ఉంది. దీని మీద ఏమాత్రం ఆలోచన చేస్తున్నారా? ఒక లెటర్ రాస్తారు, వదిలేస్తారు, ఒక ప్రకటన చేస్తారు, వదిలేస్తారు. అది కాదు, దాని మీద ఏం చేయాలని. మరి గతంలో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మార్క్ఫెడ్ని ఇన్వాల్వ్ చేసి మరి దానికి ఒక అమౌంట్ పెట్టి వాళ్ళకి అండగా రైతులకి నిలబడిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మరి మీరు 45 ఏళ్ళ ఇండస్ట్రీ అంటారు. ఈ 45 ఏళ్ళ ఇండస్ట్రీ మీరు ఏమంటున్నారు? మీరు ఈ పొగాకు రైతులను ఆదుకోరా అని మిమ్మల్ని అడుగుతున్నాను నేను. ఈ పొగాకు రైతులు ఏమైపోతారు అనుకుంటున్నాను. ఎకరానికి 1,50,000 రూపాయలు పెట్టుబడి పెట్టి ఇవాళ పెట్టుబడి వస్తే చాలు అనుకునే పరిస్థితిలో రైతాంగం వెళ్ళిపోయారంటే ఈ శ్రీమాన్ కంపెనీ ఏమన్నా వాళ్ళు మరి మీ వేయండి మేము కొంటాము కొనిపిస్తామని చెప్పి కంపెనీలు అందరూ కూడా చెప్తే ఆ కంపెనీ వాళ్ళతో మీరు ఏమైనా ఇప్పటివరకు మీటింగ్ పెట్టారా అని అడుగుతున్నాను నేను. ఆ కంపెనీ వాళ్ళు పిలవాలి, మాట్లాడాలి, రైతులకు అండగా నిలబడి ఈ పొగాకును కొనే బాధ్యత మీరని చెప్పి ఎందుకు మీరు మాట్లాడరని అడుగుతున్నాను, ఎందుకు మీటింగ్ పెట్టరని అడుగుతున్నాను నేను. ఇవాళ ఏమైపోతున్నారు? పొగాకు రైతులందరూ కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు కూడా మీరు బాధ్యత తీసుకోరా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఇవాళ పొగాకు రైతులు నాణ్యత లేదంటారు. ఫస్ట్ స్టాక్ తీశారు, అది కొన్నారు, 8,000 10,000 కొని తర్వాత దానికి వాళ్ళ ఖర్చుల కింద, నారు ఖర్చు కింద, పట్టాల కింద, అట్ల కింద మొత్తం జమేసేసుకున్నారు. రెండో విడత ఆకు కొన్నారు, అది వేలం వేసినప్పుడు లాస్ట్ క్వింటాలకి 8,000 నుంచి 12,000 కొనుగోలు చేసి ఆ సొమ్మును కూడా మరి ఇవాళ రాకుండా చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ ఏ రకంగా నష్టపోతున్నాడు, 10,000 కూడా పలకటం లేదు రెండో ఆకు వచ్చేటప్పటికి. గతంలో దాని రేటు 15,000 నుంచి 18,000కు పలికింది గత ఏడాది. మరి రెండో విడత ఆకు 15,000 నుంచి 18,000 కొన్నది ఇవాళ 10,000 కూడా రావట్లేదంటే రైతు ఏమైపోతారని నేను అడుగుతున్నాను నేను.
ఇవాళ రైతును ఆదుకోవాల్సిన బాధ్యత ఎవరిది? కూటమి ప్రభుత్వంగా మీరు ఎలక్షన్ ముందు ఎన్నో కబుర్లు చెప్పారు, ఎన్నో భాషలు చేశారు, ఎన్నో మాటలు చెప్పారు. ఈ రాష్ట్రానికి మేమే, ఈ రాష్ట్రం అందరినీ కూడా అన్ని విధాలా ఆదుకుంటాం, రైతాంగాన్ని పెద్దపీటేస్తాం, మీకు 20,000 ఇస్తామని చెప్పారు. రైతు భరోసాకి మీరు రైతు బంధు పథకం అనేది పెట్టి ఇవాళ ఏమైపోయిందని అడుగుతున్నా నేను. కనీసం వాళ్ళ గురించి ఆలోచనే లేదు, ఒక మీటింగ్ కూడా పెట్టలేదు. ఒక ప్రకటన అగ్రికల్చర్ మినిస్టర్ గారు అచ్చెన్నాయుడు గారు ఒక ప్రకటన చేసి వదిలేశారు అంతే, 20 రోజులైంది. ఇవాళ పొగాకు రైతులు అన్యాయం అయిపోయి ఉరేసుకునే పరిస్థితికి, పాయిజన్ తీసుకునే పరిస్థితికి పోతా ఉంటే ఏమాత్రం మీకు ఆలోచన లేదా అని అడుగుతున్నాను నేను. ఒక పక్క కౌలుదారి రైతుల్ని గాలికి వదిలేశారు. ఒకవేళ అపరాలకి రేట్లు లేవు, కందులు మినువులకి రేట్లు లేవు, ప్రతి ఒక్కరూ కూడా నష్టపోతా ఉన్నారు. ఏ మాత్రం కూడా దీని మీద ఏమి చేయాలి అని ఒక మీటింగ్ కూడా పెట్టకుండా మీరు ఓన్లీ అమరావతి భ్రమరావతి అంటూ ఉంటే ఎలాగంటాను. అమరావతి చేయండి, మంచిదే, మేము కాదంట్లే, కానీ దీన్ని చూసుకోవాలి కదా, ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాలి కదా. ఇవాళ టొబాకో బోర్డు కంపెనీ టొబాకో ద్వారా మరి ఏమన్నా ఏర్పాటు చేసి మార్కెట్ని ఇన్వాల్వ్ చేసి ఈ పొగాకుని ఎలా కొనాలి, కంపెనీ వాళ్ళందరినీ పిలవండి, ఫోన్లు కూడా ఎత్తుతలేదంటే వాళ్ళకి. రైతులు ఫోన్లు చేస్తుంటే పొగాకు వచ్చింది మరి ఎత్తుకోండి అని చెప్పి ఫోన్లు చేస్తుంటే స్విచ్ ఆపుతున్నారంట. అటువంటిది మీరు ఏమేం చేస్తున్నారు ఈ ప్రభుత్వం? పిలవండి కంపెనీ వాళ్ళందరినీ, ఎందుకు కొనరని అడగండి, అసలు మీరు డిస్కస్ చేయండి. రైతులకు అండగా నిలబడాల్సిన బాధ్యత మీకు లేదా అని అడుగుతున్నాను నేను. బార్లీ పొగాకు కోసం కొనేందుకు ఎవ్వరూ ముందుకు రాకపోవడంతో మరి ఎంత బాధపడుతున్నారో. మేము ఈ రోజున చెప్తున్నాం, పొగాకు రైతులకి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, మా కార్యకర్తలు, మేము నాయకులు అండగా ఉంటాం. వాళ్ళ తరపున మేము పోరాటం కూడా చేస్తాం, వాళ్ళకి బాసటగా నిలుస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు టొబాకో మీద మీటింగ్ పెట్టండి, ఆ కంపెనీ వాళ్ళందరినీ పిలవండి, వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పించండి. మీరు మార్క్ఫెడ్ ద్వారా మీరు కేంద్రంతో మాడతారు, ఎవరితో మాడతారు, మీ కూటమిలోనే కలిసే ఉంది కాబట్టి రైతులకు అండగా నిలవాల్సిన బాధ్యత మీ మీద ఉంది కాబట్టి వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈ పొగాకు రైతులందరినీ కూడా ఆదుకోవాలి, వాళ్ళ ప్రాణాలకు రక్షణగా మీరు ఇవ్వాలి, వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి కలిసి ఉన్నారు కాబట్టి మేము అప్పుడు సింగిల్గా ఉన్నాం. ప్రతి దానికి ఢిల్లీ వెళ్ళి మాట్లాడాల్సిన పని ఉంటుంది. మీ కూటమితో కలిసే ఉన్నారు కదా, మీ భాగస్వాములే కదా, మీ భాగస్వాములు ప్రశ్నించాలి కదా. పవన్ కళ్యాణ్ గారు దీని మీద కూడా స్పందించాలి, మీరు ప్రశ్నిస్తారు కదా. మరి ప్రశ్నించి ఢిల్లీ వాళ్ళతో మాట్లాడతారు, ఎవరితో మాట్లాడతారు, వీళ్ళకి ఆదుకునే పరిస్థితి తీసుకురావాలి. మీరు ఇలాంటి వాటికి మాట్లాడటం మానేస్తే రైతాంగం దెబ్బతినిపోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.